ఎలాంటి జీవితంలో ఎలాంటి సమస్యలైనా సులువుగా మనం దృష్టితో సులువుగా సాధించగలం. ఎందుకంటే బయట ప్రపంచం మనం చూస్తున్నాము, ఇలాంటి విద్య లేని వాడైతే ఎక్కువగా ఏమంటే వ్యసనాల్లో బానిసత్వము, స్ట్రెస్ ఎక్కువ అయింది, ఏం చేయాలో తోచగా అనేక చెడుదారులు వెళ్తున్నారు. అందుకని నేను ఒకటే సూచిస్తున్నాను పిల్లలకి, యువతకి, మీరందరూ ఈ విద్యని మరింత సంకల్పంతో దాని ముందుకెళితే మనిషి యొక్క విలువ ఇంకా పెరుగుతుంది. మీకు తెలుసు, మనమంతా పాఠాలు చదువుకున్నాం. నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.